శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి శ్రీరామనవమి అండి. శ్రీరామనవమికి ఫస్ట్ పందిరిలోకి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. ఈ పిల్లల వల్ల చాలా లేట్ అయిపోయిందండి. నాకు తెలిసి ఇప్పుడు వెళ్ళేసరికి కళ్యాణం కూడా అయిపోతూ ఉండొచ్చు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ.
చెప్పాను కదండి, కళ్యాణం అయితే పూర్తయిపోయింది. నేనైతే ఇంటికి వచ్చి Pulihora చేయడం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే రైస్ అయితే కలుపుకుంటున్నాను. అసలు Pulihora ఎందుకు చేస్తున్నా అనుకుంటున్నారా? పందిర్లో ప్రసాదం పెడతారు కదండి. సో ఈసారి అయితే ప్రసాదం వచ్చేసి మా ఇంటి నుంచి అయితే వెళ్తుంది. ఐదు కేజీల ప్రసాదం అయితే చేద్దాం అనుకున్నాము. చూసారా, ఫస్ట్ అయితే రైస్ అయితే ఉండలు లేకుండా సరి చేసుకుంటున్నాను. అలా సరి చేసుకున్న అన్నంలోకి అయితే కొంచెం వేరుశనగ గుండ్లు, కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నామండి. ఫస్టే ఆ వేరుశనగ గుండ్లు ఆయిల్ ఎందుకంటే ఆయిల్ వచ్చేసి అన్నం ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందని చెప్పేసి కొంచెం అయితే ఆయిల్ వేసుకొని కలుపుతున్నామండి. కొంచెం బాగుంటుంది కదా. అలా కలుపుకున్న రైస్లోకి వచ్చేసి ఇప్పుడైతే పులుసు అయితే వేసుకుంటున్నామండి. నేను చెప్పాను కదండి ఐదు కేజీల రైస్ అని చెప్పేసి. ఇది మొత్తం కొలతేనండి. కొలతలో ఉంటే చాలా తేలిగ్గా అయిపోతుంది. ఐదు కేజీల రైస్కి వచ్చేసి అర కేజీ చింతపండు అండి. చింతపండు అర కేజీ, రెండు గిద్దెలన్నర అయితే ఉప్పు అండి. ఇప్పుడు చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడే ఉప్పు కూడా దానిలో వేసేసిందండి. ఇంక మళ్ళీ ప్రత్యేకంగా మనం అయితే ఉప్పు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే అర కేజీ చింతపండు అయితే కలుపుకుంటున్నాము. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. చింతపండు కనుక ఉడకబెట్టుకుంటే చాలా తొందరగా అయితే అయిపోతుందండి. ఇక్కడ చూసారా, చింతపండు కలుపుతున్నామండి. కొంచెం కలపడం ఇబ్బంది అయిద్ది కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మేమైతే ఐదు కేజీలు ఒకేసారి అయితే కలుపుకుంటున్నామండి. కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ తొందరగా అయిపోతుంది. లేకపోతే రెండు వైపులా చేసుకోవచ్చండి, అంటే రెండు భాగాలుగా చేసుకొని కలుపుకోవచ్చండి. ఇప్పుడు చూసారా, కలుపుతున్నాము, అయిపోవచ్చింది. పులుసు అయితే కలపడం అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి తిరగమాత వేసేసింది. తిరగమాత చూసారా, చాలామంది తిరగమాత అంటే నార్మల్ తిరగమాత వేసేసి కొంచెం పల్లీలు వేస్తారు. కానీ పచ్చిమిర్చీలు కనుక దానిలో వేస్తే పులిహోరకి రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసుకుంటే కనుక.
కానీ కొంచెంమంది జీడిపప్పులు కూడా వేసుకుంటారు కదా, జీడిపప్పులు వేసినా వేయకపోయినా ఆ టేస్ట్ అలానే ఉంటుందండి. ఇప్పుడు మనం అంతా కొలతగా చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనం చూసుకునే పని కూడా ఉండదు. మనం దేవుడికి పెడుతున్నాం కదా, సాల్ట్ చూసుకోవాలి కదా, ఎలా సరిపోతుందా సరిపోదా అనే డౌట్ అయితే అవసరం లేదు. ఖచ్చితంగా మంచిగా సరిపోతుందండి నేను చెప్పినట్లు కొలతల ప్రకారం చేసుకుంటే కనుక. చూసారా, Pulihora అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, నేనైతే నొక్కుతున్నాను కదా, మా అమ్మ అయితే ఇలా అదమాలి అని చెప్పి చూపిస్తుంది. ఎందుకు అదుముతారో తెలియదు కానీ నేను కూడా అదిమానండి. అదిమేసి ఒక గుడ్డ అయితే కప్పేశాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.